Hello friends, welcome back to our channel. Friends, మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటిని వన్ బై వన్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే tspsc ప్రక్షాళన అనే టైటిల్తో అయితే మనకు ఈరోజు ఆంధ్రజ్యోతిలో అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సమూల మార్పులకు సర్కార్ సిద్ధం, ఇప్పటికే కేరళ వచ్చిన కమిషన్ కార్యదర్శి అనే అప్డేట్ని చూడొచ్చు. సో నెక్స్ట్ ఢిల్లీకి వెళ్ళి యూపీఎస్సీని అయితే అధ్యయనం చేస్తానని అయితే మనకి ఈ న్యూస్లో అయితే రావడం జరిగింది. ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్త వారు పోస్టులు చేరేలా భర్తీ ప్రక్రియ. ఐదున ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నదీం. సో మనకు tspsc కార్యదర్శి వాణిప్రసాద్ గారు ఢిల్లీకి వెళ్ళనున్నట్లయితే మనకు ఈ అప్డేట్లు చూడొచ్చు. యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సమూల మార్పులు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సమూలంగా ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ వన్ ఇతర పరీక్ష పేజ్ పరీక్ష పేపర్ లీకేజీలతో అప్రతిష్ట పాలన టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇప్పటికే tspsc కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ రాష్ట్రానికి వెళ్ళి అక్కడ విధానాన్ని పరిశీలించి వచ్చారు. ఈ నెల ఐదున మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సీ విధానాన్ని పరిశీలించనున్నారు. అనంతరం అధికారులు సమర్పించే నివేదిక ఆధారంగా టీఎస్పీఎస్సీలో అవసరమైన మార్పులు చేస్తారని అయితే ఈ అప్డేట్లో మనం చూడొచ్చండి. సో దీని కంటిన్యూషన్ కనుక చూసినట్లయితే క్యాలెండర్ను జాబ్ క్యాలెండర్తో తొందరలోనే అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అలాగే ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల ప్రక్రియను మొదలుపెట్టనున్నట్లు కూడా ప్రకటించింది. మనకు ఫిబ్రవరిలో మొదటి notification Congress party job calendar ప్రకారం ఫిబ్రవరిలో గ్రూప్ వన్ మొదటి నోటిఫికేషన్ అయితే ఉందండి. సో గ్రూప్ వన్ అయితే కోర్టు కేసులు నడుస్తుంది కాబట్టి సో ఏం చేస్తుందో చూడాలి. మరోవైపు గత ప్రభుత్వంలో చేపట్టిన నియామకాల విషయంలో అనేక వివాదాలు చోటు చేసుకున్నాయి. tspsc నిర్వహించిన పరీక్షల ప్రశ్నపత్రాలు లీక్ కావడంతో గ్రూప్ వన్ సహా పలు పరీక్షలు రద్దు చేయాల్సి వచ్చింది. కొన్ని పరీక్షలు వాయిదా వేయాల్సి వచ్చింది. ఈ ఈ అంశంపై నిరుద్యోగుల తీవ్ర ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి పాలై కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో tspsc చైర్మన్ ఇతర సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. వారి రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. సో గవర్నర్ ఆమోదించే లోపు ఈ ప్రక్రియ కూడా పూర్తవుతుందని చూడొచ్చండి. ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేసి టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియమించడంతో పాటు ఉద్యోగాల భర్తీ విధానంలో కూడా మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలో tspsc కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్ళారు. అక్కడ అమలు చేస్తున్న విధానాన్ని పరిశీలించి వచ్చారు. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కొంత భిన్నంగా ఉంటుంది. రాష్ట్రంలో ఏ ఉద్యోగి ఎప్పుడు రిటైర్ అవుతారన్న విషయాన్ని ముందుగానే గుర్తించి ఆ ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి కొత్త వారు వచ్చి చేరేలా నియామకాల ప్రక్రియ అమలు చేస్తున్నారు. ఇలా ఇలా ఎప్పటికప్పుడు ఖాళీలు భర్తీ చేస్తుండటంతో పోలీసు పోస్టుల సంఖ్య కూడా పరిమితంగా ఉంటుంది. పోటీ పడే అభ్యర్థులకు స్పష్టత ఉంటుంది. నిరుద్యోగుల సంఖ్య తక్కువగా ఉంటుంది. సో ఇదైతే చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు అండి. ఒక అభ్యర్థికి అయితే ఒక క్లారిటీ అయితే ఉంటుంది, ఎప్పుడు చదువుకోవాలి, ప్రైవేట్కి వెళ్ళాలా, గవర్నమెంట్ చదువుకోవాలా లేదా అని. సో ఈ యొక్క అస్పష్టమైన ఉండడం వల్లనే మనకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. స్పష్టత ఈ జాబ్ క్యాలెండర్ అయితే ఒకటి ఉంటే అయితే ఒక స్పష్టతని అయితే తప్పకుండా ఉంటుందని అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీంతో అధికారులపై ఒత్తిడి ఉండదు. పరీక్షల ఏర్పాట్లలో పొరపాట్లు కూడా జరగడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ విధానంలో భాగంగా ఖాళీ అయ్యే పోస్టులకు కనీసం ఆరు నెలల ముందుగానే నియామకాలు చేపల్సి చేపట్టాల్సి ఉంటుంది అని tspsc కార్యదర్శి తన పర్యటనలో గుర్తించినట్లు తెలిసింది. ఇక అఖిల భారత సర్వీసులకు చెందిన పోస్టుల భర్తీ ప్రక్రియను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఏటా షెడ్యూల్ ప్రకారమే యూపీఎస్సీ ఈ నియామకాలను పూర్తి చేస్తుంది. దేశవ్యాప్తంగా జరిగే ఈ నియామకాల్లో ఎలాంటి పొరపాటు, తప్పులు లేకుండా యూపీఎస్సీ పటిష్ట చర్యలు చేపడుతుంది. ఈ నేపథ్యంలో యూపీఎస్సీ విధానాలు కూడా పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకు ఈ నెల ఐదున ఐఏఎస్ అధికారులు వాణిప్రసాద్, అహ్మద్ నదీములు కూడా ఢిల్లీకి వెళ్లి యూపీఎస్సీని యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం చేయనున్నారు. ఈ పర్యటన పూర్తయిన తర్వాత అధికారులు ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. రాష్ట్రంలో tspsc ఎలా ఉండాలి, పరీక్షలు ఎలా నిర్వహించాలి, ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ఎలా అమలు చేయాలి వంటి అంశాలపై అధికారులు తమ నివేదికలో స్పష్టత ఇచ్చే అవకాశం అనేది ఈ అప్డేట్లో చూడొచ్చండి. సేమ్ అప్డేట్ మనకు మళ్ళీ tspscలో ప్రక్షాళన సూచన అప్డేట్ను వెలుగు పేపర్లో చూడొచ్చండి. సేమ్ ఇప్పటికే కేరళ విధానంలో కేరళ విధానం పరిశీలన, రేపు ఢిల్లీకి మరో టీం అనేది అప్డేట్ మనం చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే సింగరేణిలో ఖాళీల భర్తీ అనే అప్డేట్ చూడొచ్చండి. మనకు సింగరేణికి కొత్త సీఎండీ బలరాం నాయక్ నియమికులు నిన్న బాధ్యతలు స్వీకరించే సమయంలో ఈ యొక్క అన్న వ్యాఖ్యలండి. కొత్త మైన్స్ తవ్వకాలు, అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత, ఏడు వందల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యం అని అని అయితే ఇక్కడ అప్డేట్లో మనం చూడొచ్చు. సింగరేణిలో మనకు గత సీఎండీ ఉన్నప్పుడైతే అనేక అవినీతి ఆరోపణలు అయితే వచ్చినాయి ఉద్యోగాల విషయంలో. సో కొత్త కొత్త వచ్చిన సీఎండీ తర్వాత మనకైతే ఉద్యోగాల విషయంలో కొత్త హామీలు ఏ విధంగా నెరవేరుస్తారో చూడాలండి. నెక్స్ట్ కనుక చూసినట్టయితే హైదరాబాద్లో కరెంట్ అఫైర్కి సంబంధించి హైదరాబాద్లో ఆరు శాతం విక్రయాలు ఇళ్ల విక్రయాలు పెరిగినాయని నైట్ ఫ్రాంక్ అనే సంస్థనైతే ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదికలో చూసినట్లయితే ముంబైలో రెండు శాతం ఇళ్ల విక్రయాలు పెరిగినట్టుగా ఇందులో చూడొచ్చండి. అన్నిటికంటే ఎక్కువ కోల్కతాలో అయితే సిక్స్టీన్ పర్సెంట్ ఇండ్ల విక్రయాలు అయితే పెరిగినట్టుగా మనం ఇందులో చూడొచ్చండి. అహ్మదాబాద్లో పదిహేను శాతం, తర్వాత మన హైదరాబాద్ చూడండి ఫోర్త్ ప్లేస్ అండి. థర్డ్ ప్లేస్లో పూణే ఉంది. ఫోర్త్ ప్లేస్ వచ్చి హైదరాబాద్లో సిక్స్ పర్సెంట్ ఇండ్ల విక్రయాలు పెరిగినాయి అయితే అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే పద్నాలుగున దావోస్ పర్యటనకు సీఎం రేవంత్, జనవరి పద్నాలుగున అయితే దావోస్ దావోస్ అయితే సీఎం రేవంత్ అక్కడ వెళ్ళిన తర్వాత ఎన్ని పెట్టుబడులు వస్తాయి అనేది మనకు క్వశ్చన్ కంపల్సరీ ఏదో ఒకటి ఏదో ఒక ఎగ్జామ్లో అడిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పర్యటన గురించి వివరాలు అయిపోయిన తర్వాత మన ఛానల్ అయితే అప్డేట్ చేస్తానండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే క్యాన్సర్ గుర్తింపునకు కొత్త ఏఐ సాధనం అప్డేట్ చూడొచ్చు. కంటికి కనబడిన క్యాన్సర్ కణాలను జన్యువుల పనితీరును స్పష్టంగా గుర్తించే కృత్రిమ మేధ సాధనాన్ని అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు ఆవిష్కరించారు. దీన్నే ఇన్ఫార్మరింగ్ informing inferring super resolution tissue architecture ఐస్టార్గా వివరిస్తున్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఓఐ ఓ ఏఐ సాధనం రొమ్ము క్యాన్సర్ కేసును గుర్తించడానికి ముప్పై రెండు గంటలు తీసుకోగా ఐస్టార్ ఆ పనిని తొమ్మిది నిమిషాలనే పూర్తి చేస్తున్న అప్డేట్ అయితే మనం ఇక్కడ గుర్తుంచుకోవచ్చు. అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు అనే అప్డేట్ అయితే మనకు తప్పకుండా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ అప్డేట్ గురించి అయితే ఇస్రో అధిపతి సోమనాథ్కు జేఎన్టీయూ గౌరవ డాక్టరేట్. సో చంద్రయాన్ త్రీలో విజయం సాధించినందుకు గాను పన్నెండవ స్నాతకోత్సవంలో జేఎన్టీయూ యొక్క గౌరవ డాక్టరేట్ను మనకు జేఎన్టీయూ గౌరవ డాక్టరేట్ ఇస్రో అధిపతి సోమనాథ్కి అయితే ఇస్తున్నట్టుగా అయితే వాళ్ళు ప్రకటించారు. పన్నెండవ స్నాతకోత్సవంలో తమిళిసై సౌందరరాజన్ ఈ డాక్టరేట్ని అయితే ఆయనకు అందజేయడం అయితే జరుగుతుందని ఈ అప్డేట్లో మనం చూడొచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇస్రో అమ్ముల పొదిలో ఎన్జిఎల్వి న్యూ జనరేషన్ లాంచింగ్ వెహికల్ తయారీకి సన్నాహాలు, రెండు వేల ముప్పై కల్లా ఎన్జిఎల్వి వెహికల్తో తొలి ప్రయోగాలను అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎన్జిఎల్వి అంటే ఏంటి, దాని యొక్క విశేషాలు కనుక పరిశీలించినట్లయితే ఎన్జిఎల్వి రాకెట్ ఎత్తు అయితే మనకు డెబ్బై ఐదు మీటర్లు అయితే ఉంటుంది, వెడల్పు ఐదు మీటర్లు ఉంటుంది. పిఎస్ఎల్వి ఎక్సెల్ తరహాలోనే దీని ఆరు ప్రొపల్షన్ బూస్టర్లు ఉంటాయి. ప్రయోగ సమయంలో ఆరు వందల టన్నుల నుంచి ఏడు వందల డెబ్బై టన్నుల టన్నుల బరువు అయితే ఉంటుందని దీని అయితే చూడొచ్చు. రాకెట్ను మూడు దశల్లో ప్రయోగిస్తారు. ఇది Falcon, Atlas V, Proton M, Long March fifty eight రాకెట్లు ధీటుగా ఉంటుందని అప్డేట్ అయితే మనం చూడొచ్చు. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, త్వరలో దీన్ని అయితే రెండు వేల ముప్పై కల్లా ప్రయోగించారని అయితే దీనిలో అప్డేట్ అయితే మనం చూడొచ్చు. సో దీన్ని కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, ఇది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోండి. ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఇటీవల ఎన్జీఎల్వీపై పవర్ పాయింట్ ప్రజెంట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారని అయితే మనకు ఈ అప్డేట్లో చూడొచ్చండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బంజారా చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి అని అప్డేట్ని ఇక్కడ చూడొచ్చు. బంజారాల చరిత్ర ఎంతో గొప్పదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బంజారా సాహిత్య అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆచార్య సూర్య ధనుంజయ్, హైకోర్టు న్యాయవాది ధనుంజయ్ నాయకుల సంయుక్త ఆధ్వర్యంలో రచించిన బంజారా చరిత్ర పుస్తకాన్ని బుధవారం సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో ఆవిష్కరించారు. లిఖిత చరిత్రలోని బంజారా గిరిజన చరిత్రను పుస్తక రూపంలో సమాజానికి అందించడం అభినందనీయమని సీఎం ప్రశంసించారు. ఒక పుస్తకాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, బంజారా చరిత్ర అనే పుస్తకాన్ని రచించింది మాత్రం సూర్య ధనుంజయ్, హైకోర్టు న్యాయవాది ధనుంజయ్ నాయకులు ఇద్దరు ఇద్దరు సంయుక్త పుస్తకం అండి, సంయుక్తంగా రాసిన పుస్తకం కాబట్టి ఇది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఈసారి జూనియర్ రెజ్లర్ల ఆందోళన అప్డేట్ మనం ఈనాడులో ఇక్కడ చూడొచ్చండి. సాక్షి, బజరంగ్, వినేష్ ఫోగాట్లకు వ్యతిరేకంగా వీళ్ళైతే ఆందోళన చేస్తున్నట్టు చూడొచ్చు. కథ మళ్ళీ మొదలుకు వచ్చిందండి ఈ యొక్క అంశంతో. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్కి సంబంధించి మనకి ఈనాడు ప్రతిభలో ఈరోజు వచ్చిన updates. Lok Sabha secretary general Utpal Kumar Singh పదవీ కాలాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఎంతకాలం పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన అప్డేట్ని ఇక్కడ చూడొచ్చు. So Lok Sabha secretary general present అయితే ఉత్పల్ కుమార్ సింగ్. ఈ అప్డేట్ని ఎందుకు గుర్తుపెట్టుకుంటే మనకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కూడా Lok Sabha secretary general, Rajya Sabha secretary general ఇద్దరు వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరైతే ఎలక్ట్రల్ ఆఫీసర్గానే అయితే ఉంటారు కాబట్టి ఎవరు లోక్సభ సెక్రటరీ జనరల్ అని అయితే గుర్తు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఉత్పల్ కుమార్ సింగ్. సో ఈయన యొక్క పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై వరకు అయితే పొడిగించినట్టుగానైతే మనం ఈ కరెంట్ అఫైర్లో చూడొచ్చు. ఆరు బయట జరుగుతున్న అన్ని రకాల వాయు కాలుష్యాలతో ప్రపంచవ్యాప్తంగా ఏటా ఎంతమంది మరణిస్తున్నారు అని జర్మనీలోని Max Planck Institute for Chemistry శాస్త్రవేత్తల అధ్యయనం వెల్లడైందంటే ఎనభై మూడు లక్షల మంది మనకు ఈ కా ఆరు బయట జరుగుతున్న వాయు కాలుష్యాలతో మరణిస్తున్నారని అయితే ఇక్కడ మనం కరెంట్ అఫైర్లో చూడొచ్చండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తక్కువ ధరలకు మందులను విక్రయించే జన ఔషధి కేంద్రాల సంఖ్యను పదివేల నుంచి ఇరవై ఐదు వేలకైతే మనకు పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే తాజాగా అనుమతించిందని అయితే అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చండి. సో ఈ రోజు కనుక చూసినట్లయితే ఇంతవరకే వచ్చిన current affairs and updates. So video కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.